మిషన్ భగిరాథ నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్న తలోడి గ్రామస్తులు డ్రైనేజీలు లేక మురికి నీరు రోడ్లపైకి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పు నియోజకవర్గం కౌటాల మండలంలోని తలోడి గ్రామ పంచాయతీలోని బీసీ కాలనీలో దాదాపు వంద కుటుంబాలు ఉన్నాయని మిషన్ భగీరథ నీళ్లు లేక గత సంవత్సరం నుండి రావడం లేదని బోరింగ్లు ఉన్న కొంతమంది పూర్తిగా వాస్తుకు అనుకూలంగా లేవని తొలగించారని రోడ్కు సైడ్ డ్రైనేజ్కి స్థలం లేకుండా కొంతమంది ఆక్రమించుకుంటున్నారని బోరింగ్లు లేక సొంతంగా బోరు వేసిన వాళ్ళ వద్ద నీళ్ల కోసం ప్రాధాయపడి నీళ్లు అడుక్కోవలసిన పరిస్థితి నెలకొందని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు జీవి కార్యంలోనే మిషన్ భగీరథ నీళ్లు లేవని వాడలో ఎక్కడి నుంచి ఉంటాయని అన్నారు ఇట్టి విషయంపై కార్యదర్శిని సంప్రదించగా బోరింగ్లు తీసేసిన సంగతి నా పీరియడ్లో జరగలేదని మిషన్ భగీరథ నీళ్ల సౌకర్యంపై అధికారులకు విన్నవించి సౌకర్యం నీళ్లు ఇబ్బందులు లేకుండా త్వరగా మరమ్మతులు చేయిస్తానని అన్నారు ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తలోడి గ్రామ బీసీ కాలనివాసులకు మిషన్ భగీరథ నీళ్లు సరఫరా చేయాలని వేడుకుంటున్నారు అన్ని ఇబ్బందులు ఉన్నాయి మా జీపీలో ఏమస్తానో ఏం పోతానో ఎవరికి లెక్క కూడా చెప్పడం లేదు మేము వాటి గురించి ఆరాధిస్తే అవసరం అంటే మరి ఎవరికి ఎన్ని డబ్బులు పోయినాయో నా దగ్గర మొత్తం డాటా ఉన్నది చెప్పాలని చెప్తాం మరే ఎందుకు చెప్పడానికి చెప్పాలి కదా డాటా ఉన్నది సార్ నా దగ్గర చెప్పాలి మరి ఏ వ్యక్తికి ఇక్కడ ఇది ఇంకుడు పోతాయి అది ఇంకుడు పోతే పైసలు లేకుండా ఇక్కడ ఎక్కడ ఇదే ఇది అది ఇక్కడి గుంతే సార్ చూపెట్టి ఐసీ ఇంకరుకొంటే దీని ఎన్ని పైసలు లేపిలో ఇప్పుడు ఎవ్వalleం అన్నా మా మీద మిరలు కత్తి ఎందుకు అని వాస్తవం చెప్తే ఎందుకు? అట్లా ఉన్నాయి పొలిటికల్ ఆ ఎవరిది మాట నడితే వాలది ఇక్కడుంటే దీన్ని ఎంత పేమెంట్ చేసిందో ఇది గ్రామ పంచాయతీ ముందే కదా. గ్రామ పంచాయతీ ఇక ఎక్కడో చెప్పు అవసరం లేదు. ఎవ్వల కూడా ఎంత ఉన్నదో నాకు సరే ఇప్పుడు మీకు న్యాయం కావాలంటే ఏం చేయాలి? న్యాయం కావాలంటే నేను ఏం చేసడో మాకేం అర్థం అవుతుంది సెక్రటరీనే అడుగుతారు. మరి ఈమె ఎందుకు ఇట్లా చేస్తాందో అంటే ఆమె లేడీ.